కర్నూల్ లోని సిఐటియు ఆయిల్ అండ్ రైస్ మిల్ ఆల్ యూనియన్స్ రైస్ మిల్ కార్మికుల విస్తృత స్థాయి సమావేశం కార్మిక కర్షక భవన్ నందు ఉదయం పదకొండు గంటలకు జరిగింది. ఈ సమావేశానికి సిఐటియు రైస్ మిల్ యూనియన్ నగర కార్యదర్శి సిహెచ్ సాయిబాబా అధ్యక్షతన జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన C I T U oil and rice mill నగర అధ్యక్షులు డి గౌస్ దేశాయ్, సిఐటియు నగర అధ్యక్షులు ఆర్ నరసింహులు మాట్లాడుతూ ఆయిల్ అండ్ రైస్ మిల్ కార్మికులు చాలీ చాలని వేతనాలతో కుటుంబాలను పోషించుకోవడం చాలా కష్టంగా మారింది. మూడు నెలల పని ఉంటే మూడు నెలల పని ఉండదు. పంటల సీజన్ను బట్టి రైస్ మిల్లు కార్మికులకు పనులు జరుగుతుంటాయి. వివిధ గ్రామాల నుంచి రైస్ మిల్లుకు వచ్చి పని చేసుకునే గ్రామాలకు వెళ్తుంటారు. కార్మికులు పని ఉన్నా లేకపోయినా రైస్ దగ్గర పడిగాపులు కాస్తూ పనులున్న రోజు పని చేసుకుని పని లేని రోజులు ఉత్త చేతులతో ఇంటికి వెళ్లిపోయే పరిస్థితి ఉన్నది. కార్మికుల కష్టాలను అర్థం చేసుకుని యజమానులు కార్మికుల శ్రమకు తగిన కూలీని పెంచాలి. పెరిగిన ధరలకు అనుగుణంగా కూలీ రేట్లు పెంచాలి. ప్రభుత్వం ఒకవైపు యాభై కేజీలు, ఇరవై ఐదు కేజీల బ్యాగులు ఉండే విధంగా యజమానులు చర్యలు తీసుకోవాలని చెప్తున్నా నిబంధనలను పాటించకుండా డెబ్బై కేజీల నుంచి వంద కేజీల వరకు బ్యాగులు ఉండే విధంగా చేస్తున్నారు.
Oil and rice mill industry యొక్క పరిస్థితి గతంలో లాగా లేదు. మిల్లుల పరిస్థితి అలాగుంది, వర్కర్ల పరిస్థితి కూడా అలాగనే ఉంది. మరి ఇట్లాంటి పద్ధతుల్లో ఉన్నప్పుడు మనం కూలీ రేట్లు పెంచుకోవడానికి ప్రయత్నం చేయాలి అన్నప్పుడు మన పనిలో కూడా చాలా మార్పు రావాల్సిన అవసరం ఉంది. మనం చేసే పద్ధతుల్లో మన అలవాట్లు కూడా మార్పు రావాల్సిన అవసరం ఉంది. అట్లనే వాళ్ళకి వెట్టి చాకరీ చేయమని మనం చెప్పాం. మనం ఏదైతే అగ్రిమెంట్ ప్రకారం మనం చేసుకుంటున్నామో అగ్రిమెంట్ ప్రకారం తూచ తప్పకుండా అగ్రిమెంట్ని పాటించడం, దానివల్ల సమస్యలు రాకుండా చూసుకోవడం. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మామూలు వసూలు చేయాలి. ఒక ఆయన పది రూపాయలు అదనంగా అంటాడు, ఒక ఆయన ఐదు రూపాయలు అంటాడు. ఏంటి పరిస్థితి? అందులో ఈ తగాదా ఎందుకు, మీరు రాసుకోండి అని చెప్పి చెప్పాను. యజమానులు మీరే ఇవ్వాలని చెప్పి చెప్పాను. రెండోది, ఇప్పుడు లారీలో వడ్లు పడతాయి, ఎత్తడం లేదు. లారీలో ఎక్కువ వడ్లు పడితే అది వేరే క్వశ్చన్. ఆ సంచి రెండు సంచులు ఉన్నా కూడా దాన్ని ఎత్తకుండా పోతున్నారు. ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు. మామూలు మేము ఇస్తున్నాం, పట్టా ఎవడు కట్టడు, తాడు ఎవడు వేయడు. పట్టా తాడు కడితేనే మామూలు కదా. మరి అవి కట్టకుండా దులపకుండా మామూలు మాత్రం వసూలు చేసుకుంటారు, ఆ పని మాత్రం చేయరు. అంటే ఇట్లాంటి అనేక రకాల సమస్యలు ఈరోజు మన వైపు నుంచి ఉన్నాయి. యజమానుల వైపు నుంచి కూడా ఏదైనా సమస్యలు ఉంటే మీరు చెప్పండి. రేపు చర్చలో అవి కూడా మిల్లు మిల్లు నుంచి వచ్చి ఖచ్చితంగా మీరు మాట్లాడాలి. మాట్లాడి మీ సమస్యలు కూడా చెప్పండి. అట్లే సమస్యలు ఉన్న మిల్లులు ఏవైతే నాలుగైదు మిల్లులు చెప్పానో మీరు కూడా ఏం చేస్తారో చెప్పండి. దాన్ని బట్టి రేపు చర్చల్లో ఆ రకంగా మనం మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. ఏమైనా మనం ఇప్పటికే ఆలస్యమైంది, మూడు నెలలు గడిచిపోయింది కాబట్టి కూలీ రేట్లు పెంచడం కోసం మనం వెంటనే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను కోరుతూ.
సెలవు.